లార్డ్ అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు తెలియజేసుకుంటున్నానండి. ఈ ఉదయకాల సమయం నుంచి సాయంత్రకాల సమయం వరకు తన సజీవమైన రెక్కల చోటున మనందరినీ కాచి కాపాడి భద్రపరిచిన మన దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రార్థన. పరిశుద్ధుడా, పరలోకమందున్న తండ్రి, దేవాది దేవా, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. మహోన్నతుడ, అద్వితీయుడ, సైన్యములకు అధిపతి అయిన మహోన్నతుడ, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మహోన్నతుడ, ఘనమైన కార్యములు చేసిన దేవాది దేవా, మీ బంగారు పాదములకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయము ఈ క్షణము చూడక ఎంతోమంది ఆత్మలు నశించిపోతున్నారు తండ్రి. అట్టి వారిలో మా కుటుంబాలు కానీ, మా బంధుమిత్రులు కానీ, స్నేహితులు కానీ, ప్రతి ఒక్క విశ్వాసిని కానీ జ్ఞాపకం చేసుకుని మీ సజీవమైన రెక్కల చాటును కాచి కాపాడి భద్రపరిచి మమ్మల్ని సజీవులుగా ఉంచారంటే అది మీ చిత్తమేనైనా, మీ కృపయేనైనా. మా యొక్క అర్హతను బట్టి కాదు తండ్రి, మా యొక్క యోగ్యతను బట్టి కాదు తండ్రి, మీ యొక్క కృపను బట్టి మేము ఇలా ఉన్నాం తండ్రి. అందుకు మీకు కృతజ్ఞత ఆస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మరియ గర్భముని జన్మించి 30 సంవత్సరాలు సాధారణ జీవితం గడిపి 3.5 సంవత్సరాలు పరిచయం చేసి అనేక మహోద్భుత కార్యములు చేసిన దేవాది దేవ, మీకు వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం నాయన. ఈ ఉపవాస దినములలో మాకు తోడుగా ఉండండి ప్రభు. మేము చేసే ఉపవాస దినమంతటిలో కూడా మీ యొక్క ఆత్మతో నింపబడేవారుగా మేము ఉండాలి తండ్రి. మా యందు మీరు ఉండండి ప్రభు. మా హృదయంలోకి రండి నాయన. మా హృదయ తలంపులు తెరవండి ప్రభు. నిత్య జీవం పొందుకోవాలి తండ్రి. ఆత్మకు ఆహారంగా వాక్యాన్ని తీసుకోవాలి తండ్రి. ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించుకునే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభు. నా హృదయ తలంపులు ఎరిగిన వాడు మా హృదయ తలంపులు ఎరిగిన వాడివి నీవేనైనా. మా ఇష్టానుసారమే జీవించకూడదు తండ్రి. మీ చిత్తానుసారం జీవించే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. యథార్థత కలిగి ఉండే హృదయాలను ఇవ్వండి ప్రభా. విరిగి నలిగిన హృదయంతో ప్రార్థన చేసి మీకు ఇష్టమన్న సెలవిచ్చింది దేవా. విరిగి నలిగిన హృదయంతో ప్రార్థించుకునే వారికి మేము ఉండాలి తండ్రి. అట్టి హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. పూర్ణ హృదయంతోనూ, పూర్ణ మనసుతోనూ, పూర్ణ జ్ఞానంతో ఆరాధించుకునే వారిగా మేము ఉండాలి తండ్రి. ఒకని తల్లి వాని ఆదరించినట్టు నేను నిన్ను ఆదరిస్తాను వాగ్దానం చేసిన వాడివి నమ్మదగిన వాడివి నాయన. మీరు తప్ప మాకు వేరే దేవుళ్ళు లేడు తండ్రి. మీరు తప్ప మాకు వేరే దిక్కు లేదు నాయన. సహాయం దయచేయండి నాయన. బుద్ధిహీనులనైనా బలహీనులనైనా ఏ గాలి వేస్తే ఆ పొట్టు వలె రాలిపోయేటి వాళ్ళము తండ్రి. అట్టి మమ్మల్ని మీ యేసుక్రీస్తు అనే బండ మీద మమ్మల్ని నిలబెట్టిన విధానాన్ని బట్టి కృతజ్ఞత ఆస్తుతులు స్తోత్రాలనైనా. మీ రక్షణ భాగ్యం మాకు ఇచ్చారు తండ్రి. అందుకు వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలనైనా. ఈ సమయంలో ఎంతో మంచివారు ఉన్నారు తండ్రి, ఎంతో గొప్పవారు ఉన్నారు తండ్రి, ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నారు తండ్రి. అట్టి వారిని కాదని అలా మా పేర్లను జీవగ్రంథంలో ఉంచిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము నాయన. అయ్యా పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, స్తోత్రం నాయన. అబ్రహాము దేవ, ఇస్సాకు దేవ, యాకోబు దేవ, మీకు వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు నాయన. మాకు ప్రార్థన నేర్పండి నాయన, ప్రార్థనా శక్తిని ఇవ్వండి ప్రభా. ప్రార్థన ఆవశ్యకతను మాకు తెలియజెప్పండి ప్రభా. వాక్యానుసారం జీవించే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఎంతోమంది ఉద్యోగ నిమిత్తమై పలు ప్రాంతాలకు వెళ్ళి వస్తుండగా వారు రాకపోకలను సహాయం దయచేయండి ప్రభా. ముఖ్యంగా ఉద్యోగాల్లో కూడా సకాలంలో బాధ్యతలు నిర్వర్తించుకుని సకాలంలో గృహమును చేరుకునే విధంగా సహాయం దయచేయండి ప్రభా. యెహోవా రాకపోకలు యందు నిన్ను కాపాడునని సెలవిచ్చినట్లుగా వాగ్దానం నెరవేర్చండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డ కూడా గృహంలో చేరి కుటుంబంతో క్షేమంగా ఉండే విధంగా సహాయం దయచేయండి ప్రభా. సంతోషంగా సమాధానంగా ఉండే విధంగా సహాయం దయచేయండి ప్రభా. ఎన్నో కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయి తండ్రి. కుటుంబంలో కుటుంబ ప్రార్థన పెట్టండి ప్రభా. కుటుంబ కట్టబడట్లు కుటుంబ ప్రార్థన ఎంతో మేలుకరం చేస్తుంది తండ్రి. సహాయం దయచేయండి ప్రభా. భర్తకు లోబడే హృదయం, భార్యకు భార్యను ప్రేమించే హృదయం, భర్తకి ఇచ్చే ఇద్దరు బిడ్డలు బట్టి అలాగే ఇద్దరు సంతానాన్ని కూడా దీవించండి ప్రభా. దినదినాభివృద్ధి కనపరచండి ప్రభా. సంక్షేమం కలగజేయండి ప్రభా. సమాధానం పెట్టండి ప్రభా. పచ్చిక గల చోట్ల పరుండు చేయండి నేను సహాయం దయచేయండి. నేను సమస్త మెరిగిన దేవ, ఈ రాత్రికాల సమయంలో కూడా చాలామంది ఉద్యోగాల నిమిత్తమై బయలుదేరుతారండి. వారిని కూడా రాకపోకలను సహాయం దయచేయండి ప్రభా. వారు కూడా సకాలంలో రాత్రికాల సమయంలో విధులు నిర్వర్తించుకుని గృహం సకాలంలో గృహం చేరే విధంగా సహాయం దయచేయండి. అలాగే ఉద్యోగాలు లేక ఎంతోమంది బాధపడుతుండగా వారికి కూడా సకాలంలో ఒక ఉద్యోగం ఏర్పాటు చేయండి ప్రభా. మీ చిత్తాన్ని వారి పట్ల ఎలా ఉందో నెరవేర్చండి ప్రభా. మా ఇష్టానుసారం మేము కోరుకోకూడదు, మీ చిత్తానుసారం మీ చిత్తం మేరకు మేము ప్రవర్తించాలి తండ్రి. అట్టి హృదయాలు మాకు ఇవ్వండి సహాయం దయచేసేవాడివి నీవేనైనా. అలాగే ఇంకా ఎవరైతే ఏం మొండి సమస్యలతో బాధపడుతున్నారో మాకు తెలియదు నాయన, సహాయం దయచేయను. ప్రతి ఒక్క బిడ్డ గురించి తెలిసిన మహోన్నతుడు మీరేనైనా. అనారోగ్య సమస్యలతో ఎంతోమంది బాధపడుతుండగా వారికి పూర్తి స్వస్థత ఆరోగ్యం ఇవ్వండి ప్రభా. ప్రతి అవయవం ముట్టి తాకి బలహీనతలను నజరేయుడైన యేసు క్రీస్తు నామములో పూర్తి స్వస్థత ఆరోగ్యం ఇవ్వండి ప్రభా. సహాయం దయచేసేవాడివి నీవేనైనా. మీరు మీ మీద ఆధారపడే హృదయాన్ని ప్రతి ఒక్క బిడ్డకి ఇవ్వండి ప్రభా. పరలోక వైద్యుడు నీవేనైనా, ఇహలోక వైద్యుడి ద్వారా వైద్యం జరిపించి ప్రతి అవయవం ముట్టి తాకి మీ అభిషక్త రక్తదాలతో పూర్తి స్వస్థత ఆరోగ్యం ఇచ్చి వాళ్ళని మీ యొక్క సాక్షిగా బిడ్డల్ని నిలబెట్టండి ప్రభా. వీళ్ళు ఏసై నమ్ముకున్నారు, వీళ్ళకి ఉన్న ఆరోగ్యం స్వస్థపరచబడింది అని తెలుసుకునే విధంగా సహాయం దయచేయండి ప్రభా. అలాగే మీ ఎంత ఎదిగిన ఒదిగి ఉండే హృదయాలను ప్రతి ఒక్క బిడ్డకి ఇవ్వండి ప్రభా. ఆకు చాటు పిండి వల్ల అణిగి మణిగి ఉండే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. ఎటువంటి గర్వం, అహంకారము, పగ, ద్వేషం మా హృదయంలో రాకూడదు తండ్రి. నీ వల్ల నీ పొరుగువారిని ప్రేమించమన్నారు తండ్రి. అట్టి హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. అలాగే ప్రతి ఒక్క బిడ్డకు కూడా సమాధానం పెట్టండి ప్రభా. యవ్వనస్తులను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి ఎగ్జామ్స్ రాస్తుండగా వారితో మీరే తోడుగా ఉండండి ప్రభా. వారి జ్ఞానం మీద వారు ఆధారపడకూడదు తండ్రి, మీ జ్ఞానం మీద ఆధారపడాలి తండ్రి. మీ మీద ఆధారపడి రాసే హృదయాలను వాళ్ళకి ఇవ్వండి ప్రభా.
అలాగే మా హృదయాంతరం ప్రార్థించుకోవాలి తండ్రి. అలాగే వారు కూడా తల్లిదండ్రులు చెప్పేది విని గ్రహించుకునే శక్తిని ఇవ్వండి ప్రభా. క్రమము క్రమశిక్షణ సహాయం దయచేయండి ప్రభా. పరిశుద్ధుడా స్తోత్రం నాయనా, స్తోత్రం. యవ్వన కాలంలో కాడు మోయుట నరునికి ఎంతో మేలని సెలవిచ్చినట్లుగా ప్రతి ఒక్క బిడ్డ కూడా మీ యందు విశ్వాసంతో ప్రార్థించుకునే హృదయాలను వాళ్ళకి ఇవ్వండి ప్రభా. అలాగే వారికి ఉన్న మొండి సమస్యల గురించి ఉపవాసం ఉండి ప్రార్థించుకునే హృదయాలు వాళ్ళకి ఇవ్వండి, దయచేయండి ప్రభా. అలాగే మా సొంత ఆలోచనలు కాదు తండ్రి, కష్టపడే తత్వం మీ మీద ఆధారపడే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. సహాయం దయచేయండి నాయనా. అలాగే కుటుంబంలో కుటుంబ ప్రార్థన పెట్టండి ప్రభా. ఇంకా ఎవరైతే సమస్యలతో బాధపడుతున్నారో వారందరి సమస్యలు మీ నామంలో తీసివేసి మీ యొక్క పరిశుద్ధాత్మ ప్రకారం జీవించే హృదయాలను ప్రతి ఒక్క బిడ్డకి ఇస్తారని మా ప్రియమైన యేసుక్రీస్తు నామంలో మిక్కిలి వినయంతో బతిమాలి అడిగి వేడుకొంచున్నాను నా పరమ తండ్రి. Amen, amen, amen.